ఉండవే, దొంగ ఉండవు, బదమాషి ఉండవే, బాడుగా ఉండవు, పాలు అన్ని ఉండవా, పక్కన పొంగేదివా, తోడు అన్ని ఉండవా, నిద్ర ఎడవా.
దొంగ ఉండవు, బద్మాషి ఉండవా, బాడుగా ఉండవా, పాలు ఉండవా, పక్కన ఉండదువా, తోడు ఉండవా, నిద్ర తప్పువా, కాలు ఉంటే బట్టి కాలు ఎవరు కొడుకు రంగుల గర్భం చేసుకున్నావు రంగులు ఆడినారా? ఎవరిని కూడుకోని రంగుల గర్భం చేసుకునే రంగుల ఆడిదానా? మచ్చలేని కులం లోపల మచ్చలు వచ్చి ఉండంగా నీ ప్రాణం తీస్తాయిగా. ఎవరిని కూడుకున్నవి నేకిరిదానా?
వద్దురా తమ్ముడా, గంత కోపం వద్దురా, ఆగురా.
అన్నాను పక్కన జరిగిగా.
ఈ ఏడేడు మేడల్లే అమ్మా మామ భీమసేన మహారాజు వచ్చి మారు మారు దెబ్బలు కొట్టవచ్చనా.
ఆరుగురు ఎవరు వెళ్ళి పొద్దుగాల పెట్టుకోరా ముచ్చట, అక్కడ ఆదిరి ముచ్చట సాలాగుండా.
ఈ అమ్మవారు రూపవాతి ఓ దేవుడా,
అమ్మవారు రూపవతి ఓ దేవుడా,
మామ వేడి కట్టినది రామ రామ.
ఈ మామ వేడిగా చినాదే రామ రామ.
ఏమిటయ్య మామగారు భీమసేన,
ఏమిటయ్యా మామయ్యా భీమసేనా,
ఏమిటయ్యా మామగారు భీమసేన?
ఎంత మాట పలికినావు ఓ మామ,
నువ్వు ఎంత మాట పలికినావే మామయ్యా,
వాలివారిని కూడా లేదు ఓ మామ,
నేను పాలివని కూడా లేదే మామయ్యా,
పక్కల కొంగెయ్యలేదు ఓ మామ,
నేను పక్కన కొంగయ్యలేదే మామయ్యా,
దూరవాన్ని కూడా లేదు ఓ మామ,
నేను దొరవాన్ని కూడా లేదే మామయ్యా,
నేను దొడ్లే కొంగెయ్యలేదు ఓ మామ.
నేను దొడ్లే కొంగయ్యలేదే మామయ్యా,
ఈ తీర కళ్ళకయ్యా మావయ్యో,
ఈ కళ్ళకయ్యా
ఏడీల
నేను గౌనుల్ల కూడా లేదు ఓ మామ,
మామయ్యో, అయ్యో గౌనల్ల కూడా లేదే మామయ్యా,
కొబ్బరి బెల్లానికయ్యా ఓ మామ,
కొబ్బరి బెల్లానికి
అయ్యా మామయ్యా,
నేను కోటల్లో కూడా లేదు ఓ మామ.
నేను కోడళ్ళ కూడా లేదే మామయ్యా,
ఈ కొత్త యొక్క బట్ట నాకే ఓ మామ,
అయ్యో కొత్త బట్టలాగే మామయ్యా,
నేను శాలల్లో కూడా లేదు ఓ మామ.
నేను శాలల్ల కూడా లేదే మామయ్యా,
ఈ కొబ్బరి బెల్లానికయ్యా మామయ్యో, నేను కోటల్లో కూడా లేదు ఓ
కొబ్బరి బెల్లానికయ్యా మామయ్యో,
నేను
మామ.
కోడళ్ళ కూడా లేదే
కోడల్లో కూడా లేదే
ఈ బిడ్డ వరకలాగే ఓ
మామయ్యా,
ఎవరిని కూడుకున్నావు?
మామ,
అలాగే మామయ్యా,
నేను తెలుగుల్ల కూడా లేదు ఓ మామ.
నేను తెనువల్ల కూడా లేదే మామయ్యా,
నేను దున్ను పారకయ్యా ఓ మామ,
నేను వారకయ్యా
దున్ను
నేను గొల్లల్లో కూడా లేదు ఓ మామ.
మామయ్యా, నేను గొల్లల్లో కూడా లేదే మామయ్యా,
ఈ కందా గడ్డకయ్యా ఓ మామ,
కందా గడ్డకయ్యా మామయ్యా,
అయ్యా మామయ్యా,
నేను కాపల్ల కూడా లేదు ఓ మామ.
నేను కావల్ల కూడా లేదే మామయ్యా.
మామయ్యా
ఈ కొత్త యొక్క చెప్పులాకే ఓ మామ,
అయ్యో కొత్త చెప్పులాగే మామయ్యా,
నేను మరి వల్ల కూడా లేదు ఓ మామ.
నా మారివల్ల కూడా లేదే మామయ్యా,
ఎవరిని కూడినవు?
నాకు ఏ తప్పు తెలియదయ్యా మావయ్యో,
నాకు ఏ తప్పు తెలియదయ్యా మామయ్యా,
నాకు ఏ దోషం తెలియదయ్యా మావయ్యా.
నాకు ఏ దోషం తెలియదయ్యా మామయ్యా,
నీ కొడుకు వచ్చినాడే మామయ్యా,
అయ్యా నీ కొడుకు వచ్చినాడే మావయ్యా.
రాత్రి నీ కొడుకు వచ్చింది కానీ నీ కొడుకు తప్ప నాకే తప్పు తెలియదు. నన్ను కొట్టరాయ వేళ ఓ మామా,
ఇయ్య నన్ను కూడా నాయమేలా మావయ్యా.
నీకు దండ వల్ల పెట్టదానే మామగారు,
నీకు దండమలా పెట్టదానే మామగారు.
కళ్ళంటే వస్తానే ఓ మామా,
ఏయ్
నేను కళ్ళంట నొక్కేదానే మావయ్యా.
నేను కడుపుల తాళ పెడతా మామయ్యా, నేను అవ్వలేని బిడ్డలైతే ఓ మామా,
నేను కడుపుల తాళ పెడతా మావయ్యా. నేను అవ్వలేని బిడ్డనైతి మావయ్యా.
నేను అయ్యలేని బిడ్డలైతే ఓ మామా, నేను భర్తతోని భాగ్యం అనుకున్న, మౌనితోని మోక్షం అనుకున్న, సిరితోని సింగారం అనుకున్న, మునని
నేను అయ్యలేని బిడ్డనైతి మావయ్యా.
ఇంకా ఇద్దరు కూడా అత్తలేదు.
తల మీద ముత్తైదువరం పోలనుకున్నా, అన్నల రాజ్యం అడిగి రాజ్యం, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అనుకున్న, చేసుకున్న భర్తలు రాజ్యం సమరాజ్యం అనుకున్ననే మామా. నన్ను కొట్టనాయ వేళ మామగారు,
నన్ను కూడా నాయమేలా మావయ్యా.
నాకు ఏ తప్పు తెలియదయ్యా ఓ మామా.
నాకు ఏ తప్పు తెలియదయ్యా మావయ్యా.
ఓ తమ్ముడా అద్దురా భీమన్నా.
ఎవరినో కూడుకొని రంకుల గర్భం చేసుకొని రంకులు ఆడిదానా
శివ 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 శివ, నాకే తప్పు.
అగలాడికి మొగలు అంటే పక్కలు పలుముగ్గురు చేస్తుంటారని ఎవరినో కూడుకొని రంకుల గర్భం చేసుకొని మావయ్య అని కొడుకు వచ్చిందా? నా కొడుకు అంటే పెద్దబాపు ధర్మ పెద్ద పోకపోనా?
నన్ను కొట్టనాయ వేళ ఓ మామగారు,
నన్ను కొట్టనాయమేలా ఓ మావయ్యా.
నన్ను కొట్టనాయ వేళ ఓ మామగారు,
నన్ను కొట్టనాయమేలా ఓ మావయ్యా.
నన్ను తిట్టనాయ వేళ ఓ మామగారు,
నన్ను తిట్టనాయమేలా ఓ మావయ్యా.
ఎరిగంత పాలమయ్యా ఓ మామగారు,
నీ ఏనుగంత పాదమయ్యా ఓ మావయ్యా.
ఎడవీర పెట్టుకుంటేనే ఓ మామయ్యా,
ఇరవై ఎంత ఉంటేనే ఓ మావయ్యా
ఎముకలు పట్టాలని ఓ మామగారు,
నా ఎముకలు బొక్కాలన్నీ ఓ మావయ్యా.
అయ్యా పల్ల పల్ల విరిగబట్టే ఓ మామయ్యా,
బల్ల బల్ల తిరగబట్టే ఓ మావయ్యా
నీకు దండ వల్ల పెట్టదానే ఓ మామగారు,
నీకు దండ వల్ల పెట్టదానే ఓ మావయ్యా.
నీ కళ్ళంట పెట్టేదానే ఓ మామగారు,
లే లేకిదా
నీ కళ్ళంట నొక్కేదానే ఓ మావయ్యా.
అవ్వలేని బిడ్డనైతే ఓ మామయ్యా,
నేను
అవ్వలేని బిడ్డనైతి ఓ మావయ్యా.
అయ్యలేని బిడ్డనైతే ఓ అమ్మగారు.
నేను అయ్యలేని బిడ్డనైతి ఓ మావయ్య.
అయ్యో నన్ను వట్టి ధర్మమేలా ఓ మామయ్య.
నన్ను కొట్టడాలేరా ఓ మావయ్యా.
శ్రీరామ రామయ్య సిన్ని కృష్ణయ్యో రామ రామ.
శ్రీరామ రామయ్య సింధి కృష్ణయ్య రామ రామ.
మామయ్య నాకు ఏ తప్పు తెలియదు.
అగలాడివి కదా నా కొడుకు, నా కొడుకు కొడుకు పోయేడాది పొద్దు అవుతుంది.
అయ్యో
7 నెలల గర్భం ఎట్లా నువ్వు మూడు రంకుల గర్భం వేసుకున్నదానా?
నాకు ఏ తప్పు తెలియదు మామయ్య.
అరే అత్త రావా సాగలేవు.
ఏం చెప్తావురా? ఏం చెప్తారు?
ఆ దెబ్బని అత్తడు కావచ్చు. అయ్యో
ఏం వచ్చింది
దగ్గరికి వచ్చా
నీకెరకనా?
నీకు ఎరికేనా వచ్చింది?
మాట
నీకెరకనా?
నీకు ఎరికేనా?
మారిండు.
అరే నీకెరక, నీ కొట్టుడే ఉన్నది నీకు.
నీకు ఎరికేనా? ఎరికేనా?
నీ కొట్టుడు కాలిపో, నీ పొచ్చపోరే.
మామయ్య నాకే తప్పు తెలియదు మామయ్య.
ఏ తప్పు లేని ఇంత శత్రువులు వచ్చేటది ఇదేంది?
నీ కొడుకే వచ్చింది మామయ్య.
నేను అనలేదా?
ఏమన్నావు?
చచ్చిపోయిందట.
నీకు ఎరికేనా చచ్చిపోయింది?
ఆ వంటలేదా?
ఆమె నువ్వు నీకు ఎరికేనా చచ్చిపోయిందంటే నమ్మచ్చునా?
ఆ వంటలేదా?
ఆమె అంటే నమ్ముతావు? మరి నేనంటే రాలేదా?
సరే మరి వచ్చినోడైతే మా తండ్రి దగ్గరికి రాపోనా, మా పెద్ద
రాలే తప్పు
శివ శివ నేను ఒమ్మని చెప్పిన మామయ్య
బాబు దగ్గర పెద్దన్న దగ్గరికి రాపోనా?
నువ్వా? ఉప్పు కారం తిన్న చేత ఉత్తగరేముకుంటాదిరా.
ఊరుకోదు.
రంకుల గర్భం ఏదుకున్న రంకుల హరిరా. ఒరేయ్ బాబా గారి ఉండబట్టి గారి ఉన్న రాజ్యం లోపల దేశం లోపలిగా ఉండద్దురా. కడికొల్ల చేతుల పెట్టి కత్తికోట బండ మీద కరకర కరకర గొంతులు పోయాలి. దాని రక్తం పట్టుకొని వస్తే దిలేత పట్టణం లోపల అడిగిన వారికి అన్నబొట్టు పెట్ట, చూసిన వారికి సుక్కబొట్టు పెట్టాలి.
బండు
అని ఆయన అటువంటి ఒక
కనుగుడ్లు ఎత్తే కచ్చకాయలు ఆడుకోవాలి.
అరే
ధన ధన మేమన్న కడికొల్ల వేడి కచ్చిన వరే కొడుక కడికి లాలే.
మామయ్య నాకే తప్పు తెలియదు మామయ్య.
తప్పు అరే కొడుక కడికి లాల.
అయ్యా
బాబా గారు ఉన్న కోలం దేవాల అటువంటి రూపాల దేవిని కత్తి కోత బండ మీద కరకర కరకర గొంతులు పోసి దాని కనుగుడ్లు పట్టుకుంటే కచ్చకాయలు ఆడుకోవాలి. దాని రక్తం పట్టుకునే వద్ద ఢిల్లీ పట్టణం లోపల బలో బలను చల్లుకోవాలి. ధనవరాయి బాబా పూర్వంగా ప్రాణం తీయదురా.
ఆ ఏడుగురు కటికొల్లకేమి ముద్దవ్వా. ఆ రాజు చెప్పంగానే దండరెక్కలు గుంజి కట్టేసుకొని కత్తికోత బండకాడికి తీసి కట్టిండు. తలుసుకో నీ తల్లిదండ్రులు అన్నాడు.
అవును.
అప్పుడు ఏమన్నది? ఇచ్చినోడ ఈశ్వరుడు మెచ్చుకుంటావో ధర్మరాజా, నా రాత వీణ మన్నుపోయే నేను ఉట్టంగానే తా తల్లి చచ్చిపోయింది.
అరే
నా కన్న తండ్రి లేకపాయి, నా చేసుకున్న భర్త అటువంటి ఒక్క లగ్గం ఒక్కటైంది, నాగవెళ్ళి రాలేదు, నన్ను విడిచిపెట్టిపోయింది. ఎవరి గురించి బతకాలే, ఇక నా ప్రాణం పోని అని రెండు చేతులు దండం పెట్టి ఆ అటువంటి ఒక కత్తికోత బండకాడ తలకాయ వంచింది.
చాయ్ చాయ్
ఈ ఏడుగురు కట్టుకోలు కడితాలు లేబట్టి ఆ తలకాయన ఒట్టముంటుంటే ఆ సదాశోకము లోకాల శంకరునికి మాల్యమైంది. అప్పుడు అరిచేతి లోపల అంజనం వేసుకున్నాం. ఇది చచ్చిపోయినా అంటే ఇక్కడికే సమాప్తం అయిపోతుంది.
అని గోరడు బండారు కొట్టంగానే 7 కత్తులు మాయమైపోయి 7 పూల దండలై పడ్డాయి. అప్పుడు కటికోళ్ళు చూసింది, అబ్బా నువ్వు సత్యవంతురాలు బిడ్డ, నీకు సావు లేదు, కానీ నువ్వు కనబడ్డైతే మీ మామ మమ్మల్ని బతకనీయడు, ఎక్కడికన్నా వెళ్ళిపో. ఏడాదికొక్క పండుగ అంటారు, ఏడాదికొక్క పండుగ, నెలకో జాతర అంటారు, వారానికో అంగడి అంటారు. ఎక్కడన్నా నడక తిని బతుకు కానీ ఇక్కడికి మాత్రం రాకని కాకిని కొట్టి కాదని పిత్తం, లేని కొట్టి లేదని పిత్తమని లేడి రక్తం పట్టుకున్నారు. కాకి కనుగుడ్లు పట్టుకొని పోయి మామ భీమసేన మహారాజుకు చూపెట్టింది. ఇప్పుడు భీమసేన రాజు నా కోడలు చచ్చిపోయిందని వాళ్ళు సంబరపడ్డారు. కట్టుకోళ్ళు వాళ్ళ ఇంటికి వేయింది. కానీ అడవి లోపల కన్న తల్లినే అమ్మా,
ఏయ్!
నేను 3 నెలల గర్భవతినైతి, నా చేసుకున్న భర్త నాకు లేకపాయే, నా మామలేవో నన్ను ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టనవ్వ. అడవి లోపల ఒక్కదాన్ని ఎక్కడికి వెళ్ళి పోవాలి, ననగన్న నా తల్లి లేకపాయే, ననగన్న నా తండ్రి లేకపాయే. వెనక చూడబోతే ఏడు పాడబడ్డది, ముందు చూడబోతే బాయి పాడబడ్డది. నేను ఎక్కడెళ్ళి పోవాలి, ఏ రాజ్యాన్ని పోవాలి? అందుకే అంటారవ్వా, ఏ ఆడవాళ్ళకైనా గాని అవ్వ ఉన్నప్పుడు అయ్య ఉన్నప్పుడే రూపాయి బలం అంటారు. అవ్వ చచ్చిపోతే ఆటాన బలం పోతుంది, అయ్య చచ్చిపోతే ఆ ఇంత బలం పోతుంది. అవ్వయ్య చచ్చిపోయినాక ఏ అన్నగాడి చేత పట్టబోడు, ఏ వదిన చేత పట్టబోదమ్మా. నేను రాళ్ళ కులం లోపల పుట్టి రాస బిడ్డనాయి నేనేమో సుఖపడితే, నేనేమో అయిపడితే, నా రాత వీనమన్ను అయ్యా, నా గీత వీనమన్ను అయ్యా. అందుకే అంటారవ్వా, మగవాళ్ళ అటువంటి ఒక పుట్టుక రాజా పుట్టుక అంటారు, ఆడవాళ్ళ పుట్టుక అధ్వానం పుట్టుక అంటారవ్వా. ఇక నేను ఎక్కడికన్నా వెళ్ళిపోతా, ఈ అడవి లోపల పోతే నేను పాపాత్మురాల ఏదంటే నన్ను పామన్న గుట్టి చంపుతుంది, నేను పుణ్యాత్మురాలుగా పోతే నన్ను ఏ పురుగన్న గుట్టి నన్ను చంపాలనా అని 3 నెలల గర్భవతి కల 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 కన్నీరు తీసుకుంటా జడివాన నది సాగరానా నేను పడలేను ఈ పాడు బాధ, పడలేను ఈ బందిగాన.
11 నిమిషాలు.
ఓ
నడివాన నడి సాగరానా.
పరమేశ్వర,
నేను పడలేను ఈ బందికానా.
పడలేను ఈ పాడు బాధ.
దడివాన నది సాగరానా, నేను పడలేను ఈ పాడు బాధ, పడలేను ఈ బందిగాన. ఓ
తడివాన నడి సాగరానా,
పరమేశ్వర,
నేను పడలేను ఈ బందికానా, పడలేను ఈ పాడు బాధ.
చెట్టు పుట్టల్లారా, సేను తెలకల్లారా,
చెట్టు గుడ్డల్లారా, చేను తెలకల్లారా,
చెట్టు పుట్టల్లారా, సేను తెలకల్లారా,
చెట్టు గుడ్డల్లారా, చేను తెలకల్లారా,
చిల్లి మృగములారా, జిలిక మృగములారా,
అరరరా చిల్లి మృగములారా, చిలక మృగములారా,
ఓ సూర్య చంద్రాదులారా, మీరు ఇకనైనా దరి తెచ్చుకోరా, ఇకనైనా దరి తెచ్చుకోరా. ఓ
తడివాన నడి సాగరానా,
పరమేశ్వర,
మేము పడలేము ఈ బందికానా, పడలేము ఈ పాడు బాధ.
పడలేను ఈ బందికాన. ఓ
తడివాన నడి సాగరానా, మేము పడలేము ఈ బందికానా, పడలేము ఈ పాడు బాధ.
అయ్యో తల్లి తోడ పుట్టినోళ్ళు చిన్నమ్మలు లేకపాయే,
తల్లితోడ పుట్టినోళ్ళు చిన్నమ్మలు లేకపాయే,
తల్లి తోడ పుట్టినోళ్ళు చిన్న బాబులు లేకపాయే,
తల్లితోడ పుట్టినోళ్ళు చిన్న బాబులు లేకపాయే,
తల్లి తోడ పుట్టినోళ్ళు మేనమామలు లేకపాయే,
తల్లితోడ పుట్టినోళ్ళు మేనమామలు లేకపాయే.
ఎక్కడెళ్ళి పోదును దేవా, నేను ఏ రాజా వెల్లును దేవా, ఎక్కడెళ్ళి దేవా ఓ.
దరివాన నడి సంగరానా. నేను పడలేను ఈ బందికాన, పడలేను ఈ పాడు బాధ.
అమ్మవారి కలకల కన్నీరు తీసుకుంటా పోతుంటే 3 నెలల గర్భవాసమై 6 నెలల గర్భవాత కాబట్టనమ్మా. సత్యల్లారాయి సత్యల్లారాయి, ఏ తల్లి కొన్నాదో గజ్జల్లారాయి.
సజల్లారాయి సజల్లారాయి, ఏ తల్లి కొన్నారో గజల్లారాయి.
సత్యల్లారాయి సత్యల్లారాయి, ఏ తల్లి కొన్నాదో గజ్జల్లారాయి.
సజల్లారాయి సజల్లారాయి, ఏ తల్లి కొన్నారో గజల్లారాయి.
సత్యల్లారాయి కింద ఓనల్లారేలో, ఎవాడి గుట్టటే ఓయర్రావేలో.
సజారాయిల్ల కింద ఓ నల్లారేలు, ఎగవాడి గుట్టమ్మ ఓ ఎర్రారేలు.
అమ్మవారు కలకల కన్నీరు తీసుకుంటా వస్తున్నది. అడవి లోపల ఆకలన్నలు లేకపాయ, దూపల అన్నం లేకపాయ. 6 నెలల గర్భవాత అయితంది. ఆకలి ఆకలి అని అడమలు తీస్తున్నది.
అవునవును.
అప్పుడు ఆ కన్న తల్లికి 2 జీవనాల మనిషాయ. అడవి లోపల అన్నం ఎక్కడ దొరకాలి నాకు అని తిరుక్కుంటూ రావంగా ఏడు చింతల పల్లె కనబడ్డది.
అరే.
ఏడు చింతల పల్లె లోపల పైట కొంగు పట్టుకొని ఇంటికా కాడ అడుక్కుంటా ఎవరన్నా పావులో పరుకో దానం చేస్తారు. ఏవి లేని వాళ్ళు గడుకో గంజి నీళ్ళు నాకు వస్తే ఈ కడుపులో ఉన్న పిండాన్ని కాపాడుకుంటా, నన్ను కాపాడుకుంటానని బయట కొంగు పట్టుకున్నది ఏడు చింతల పల్లెకచ్చి. అందుకే అంటారు, రాళ్ళ కులం లోపల పుట్టిన అడవిల్ల అయ్యల్లాడక తినే కాలం వచ్చింది.
ఏమని?
అందుకనే ఓడలో ఈ బండ్లు అయితే ఆట, బండ్లు పోయి ఓడలు అయితే ఆట, రాజు పోయి కింకరుడు అయితాడాట, కింకడు పోయి రాజు అయితాడాట. ఎవల రాత ఫలితాలు ఎట్లున్నాయో, నా గీత ఫలితాలు ఎట్లున్నాయో, నేను రాళ్ళ కులం లోపల పుట్టి ఎల్లా అడక తినే కాలం వచ్చే. ననగన్న నా తల్లి లేకపాయ, ననగన్న నా తండ్రి లేకపాయ, చేసుకున్న భర్తేమో నన్ను విడిచిపెట్టిపాయే. నిన్ను రాళ్ళ కులం లోపల పుట్టి నేనేమో పేరు కత్తి, నేనేమి కీర్తి కత్తినవ్వాని. ఏడు చింతల పల్లెకచ్చింది. పైట కొంగు పట్టుకున్నది. ఓ అవ్వలాల మీ ఇండ్ల పొంటి వస్తున్నా, మీ బిడ్డల్ల బిడ్డనుకుంది, మీ కన్న బిడ్డ లెక్క చూసుకొని నాకు పావులో పరుకో దానం అయ్యుంది, గడుకో గంజి నీళ్ళో పోయిందా అని ఆ పైట కొంగు పట్టుకొని వాడల పొంట మేడల పొంట అడుక్కొని తినైన ఎక్కడికన్నా వెళ్ళిపోతానా అని శ్రీరామా నీ నామం, శ్రీరామా నీ నామం కాపాడు దేవుడా అయ్యో రాముడు రావణ రామ.
కాపాడు దేవుడా. అయ్యో రాముడో రామ రామ.
పైలు కొంగు పట్టుకొని వాడాలా కొండనైనా మేడాలా కొండనైనా
తల్లి పోతాయున్నదా? అయ్యో రాముడు రామ రామ.
తల్లి పోతానున్నదా? అయ్యో రాముడో రామన్న రామ.
కన్న తల్లి నువ్వు వాళ్ళు బయట కొంగు పట్టుకోని వాళ్ళ పండు మేడ పండు వెళ్ళిపోయి కొడుకు కాడ కావాలని వాళ్ళ తింటున్నా అని. ఇక శ్రీరామాని నామం, శ్రీరామాని నామం కాపాడు దేవుడా. ఓ అయ్యో రాముడు రామ రామ.
కాపాడు దేవుడా.
అయ్యో
రాముడో రామన్న రామ.
వాడాలా పన్నునైనా మేడాలా పన్నునైనా తల్లి పోతా ఉన్నదా? ఓ అయ్యో రాముడు రామ రామ.
తల్లి పోతానున్నదా? అయ్యో రాముడో రామన్న రామ.
ఆ ఏడు చింతల పల్లె లోపల అడుక్కున్నది. కలిగిన వాళ్ళు గడికేసిండ్రు, కలగని వాళ్ళు గంజి నీళ్లు పోసిండ్రు, ఉన్న వాళ్ళు పావులో పరకను దానం చేస్తే ఆ.